అందరికీ హ్యాపీ సండే. ఈరోజు ఏం స్పెషల్ కర్రీస్ వండుకున్నారండి మీరు ఈరోజు? నేనైతే జీడిపప్పు చికెన్ కర్రీ అండి, కాంబినేషన్ రెండు వండుతున్నాను. ఇదైతే పొద్దున్న మా ఆడపడుచు మా ఆడపడుచులు పంపించారండి జీడిపప్పు. అయితే నేను ఈరోజైతే చర్చి నుంచి వచ్చినామంటే ఊరెళ్ళాను. మా ఆయన వచ్చేపటికి కోసేసి ఉంచాడండి, ఇలాగా శుభ్రం చేసి పెట్టాడు. నేనైతే ఇప్పుడు కర్రీ వండుతున్నాను. వండే విధానం కూడా మీకు చూపిస్తాను చూడండి. ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసి పెట్టేసుకున్నాను. ఒక గ్లాసు నూనె అండి, ఇంకొంచెం వేసుకుంటే చికెన్లోకి బాగుంటుంది. ఇవన్నీ రోజు వండనండి, కొన్ని తీసేస్తాను, కొన్ని తీసి కొన్ని వండుతాను. చికెన్ అయితే కొంచెమే ఉంది కదా, దీనికి సరిపడా కొన్ని వేసి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ బుధవారం వండుతాను. నూనె అయిపోయిందండి, ఉల్లిపాయలు వేసుకుని ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఎర్రగా వేగాక చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ కూడా అయ్యాక జీడిపప్పు వేసుకోవాలి. గుమ్మడికాయ అండి, ఈరోజు పొద్దుటే పనిలోంచి వస్తా వస్తా గుమ్మడికాయ తీసుకొచ్చాను. గుమ్మడికాయ కర్రీ కూడా వండి చూపిస్తాను మీకు ఎలా వండాలో. బీరకాయ బీరకాయలు మా కుమారక్క తెచ్చింది, నాకు పనికి వస్తుంది కదండి మా అక్క. ఇప్పుడు మా అమ్మకు వండాలండి, మా అమ్మకి జ్వరం, కోసి వండాలి. నీసు తినకూడదు అందుకే బీరకాయ కర్రీ వండుతాను మా అమ్మకి. కొంచెం పసుపు అండి. ఈ వేసవకాలం కిచెన్లో ఒక యుద్ధమే చేయాలండి, ఎందుకంటే అసలు చెమటలు చూస్తారు మామూలుగా కారతలేదు. ఎప్పుడు వండితే ఎప్పుడు వండుదామా ఎప్పుడు బయటకు వెళ్ళిపోదామా అనుకుంటున్నాను నేనైతే. అంత ఉక్కబోసేస్తుంది కిచెన్లో అయితే. ఉల్లి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. చికెన్ చికెన్ వేసుకుందాం.
చికెన్ ఇలాగ వేసేసుకుని ఒకసారి మగ్గ పెట్టుకుందామండి. మగ్గ పెట్టుకున్నాక జీడిపప్పును, ఉప్పు, కారం, చికెన్ మసాలా వేసుకుని దింపేసుకోవడమే. జీడిపప్పు జీడిపప్పు చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. మొన్న ఒక వీడియో పెట్టాను కదా, జీడి తోటలోకి వెళ్ళి మన వీడియో పెట్టాను కదా. ఇంకా నేను జీడిపప్పు తినలేమో అనుకున్నాను. మా అన్నీ తీసుకొచ్చాడండి పొద్దున్న. అయితే నా నా కోరిక అయితే నెరవేరిపోయింది జీడిపప్పు కర్రీ. ఈరోజైతే వండేసుకుంటున్నాను నేనైతే. కేజీల లెక్క కొనుక్కొచ్చుకుంటారు జీడిపప్పు. ఫుల్ వీడియోస్ పెడుతున్నాను, లైక్ చేయండి అబ్బా. లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మనం పొద్దున్నే పనికి వెళ్ళిపోతాను కదా, అందుకని నాలుగు చెక్కేస్తాను. చేలోనే ఉడికే అంటే ఇంట్లో కూడా ఉడికేనే బాబు నాకు. పొద్దున్న నుంచి ఉడుకుతోనే పోరాడుతున్నాను నేనైతే. అంత ఉడికొచ్చేస్తుంది, ఉక్కపోసేస్తుంది, గాలి వేయట్లేదు అసలు, ఏంటో కానీ. చికెన్ బాగా మగ్గిపోయిందండి. జీడిపప్పు వేసేసుకుందాం. కూరకు సరిపడగండి ఉప్పు. నేను చికెన్లో టమాటాలు గట్టా వేయనండి, నాకు టేస్ట్ నచ్చదు. ఇలాగైతేనే బాగుంటుంది. మసాలాలు కూడా ఎక్కువ వేయనండి, చికెన్ మసాలా ఒకటే వేస్తాను. నేను నూరిందే వేస్తాను, కాకపోతే ప్యాకెట్ తీసుకొచ్చిన ఈరోజు టైం లేదని ఈ ప్యాకెట్ వేస్తాను. నూరింది అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకా జీడిపప్పు ఉప్పు వేసేసాం కదా, ఇంకా కొంచెం మగ్గ పెట్టుకుని కారం వేసుకోవడం అండి. కారం, చికెన్ మసాలా వేయడమే. మగ్గ పెడదాం. కూరకు సరిపడ కారం అండి, రెండు స్పూన్లు పడుద్ది. రెండు స్పూన్ల మీద కొంచెం ఎక్కువే పడుద్ది.
కారం వేసాం కదండి, కొంచెం మగ్గ పెట్టేసుకుందాం. ఈ కర్రీ దీని మీద కెట్టేసుకుని బీరకాయ కర్రీ వండుకుందామండి. బీరకాయ ఇప్పుడు గ్లాసు నూనె అండి, వాటర్ అండి, కొన్ని వాటర్ పోసుకుందాం. అంటే ముక్కన జీడిపప్పు ఉడకాలి కదా, అందుకే కొంచెం వాటర్ సరిపడగా. బీరకాయలోకి వెల్లుల్లిపాయలు అండి, జీలకర్ర, ఎండుమిరకాయలు, పచ్చిమిరకాయలండి, కరివేపాకండి. ఈ వంటలు చేస్తుంటే మామూలుగా లేదండి కిచెన్లో, సందకాడ చేసేసుకోవాలి వంటలు చేసుకుంటే. బీరకాయ ముక్కలండి కోసి పెట్టుకున్నాయి. ఇలా కలిపి పెట్టేసుకుందామండి. కలిపి ముక్కలు వేసేసుకున్నాం కదా, ముక్కలు వేసుకున్న తర్వాత పసుపు కొంచెం, ఉప్పు కూరకు సరిపడగా. నాతో పాటుగా మా సులోచన యుద్ధం చేస్తుందండి కిచెన్లో. చికెన్ మసాలా అండి, ఇది కూడా వేసుకుందాం. వేసేసుకుని ఒక్కసారి తిప్పేసుకొని, కొత్తిమీర లేదండి నా దగ్గర, కొత్తిమీర వేయడానికి ఇలాగే బాగుంటుంది. మేము అన్నీ వేసుకోమండి, ఇలాగే న్యాచురల్గా ఇలాగే ఇలాగే వండుకుని తింటాం మేమైతే. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ, సూపర్గా ఉంటుంది.
కర్రీ అయితే ఇగో అయిపోయిందండి, అయితే అయిపోయింది. మా ఆయనకైతే వేస్తున్నాను. అయితే ఎలా ఉందని అడుగుదామన్నా మా ఆయన వీడియో ముందుకు రాడండి, ఎందుకు రిస్క్ అని. ఇంకా మా ఆయనకైతే పెడుతున్నానండి. నేను ఎలా ఉందో నేను నేను కూడా తిని ఎలా ఉందో చెప్తాను. మా ఆయన అయితే వీడియో ముందుకు రాడండి. బీరకాయ కర్రీ మగ్గిపోయిందండి. కొద్దిగా కారం, ఎలా ఉందో చెప్తానండి. మా ఆయన వీడియో ముందుకు రాడు కదా, మా ఆయనకేసి ఇచ్చేసాను. నేను ఇప్పుడు తింటున్నా. నేనే చెప్పాలిగా ఎలా ఉందని. చిన్న ఎలా ఉంది?
సూపర్.
సూపర్గా ఉంది కదా. జీడిపప్పు చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది కదా. అయితే మా అమ్మకు కూడా వేసి ఇచ్చేయడమే. ఇది మా అమ్మకండి. ఓకేనండి, ఇంకా మా వంటలు అయితే అయిపోయినాయి. ఇంకా భోంచేసి ఫ్రెష్ అప్ అయి పడుకోవడమే. చెమటలు చూసారా ఎలా కారిపోతున్నాయో. అందరూ ఇలాగే ఉంటుందండి కిచెన్లో. కిచెన్తో ఒక యుద్ధమే చేయాలండి. ఓకే ఓకేనండి, బాయ్ అండి, గుడ్ నైట్.